రెండు వేల పదమూడులో తెలంగాణ విడిపోతుందని ముందు చెప్తే నన్ను ఆంధ్ర వాళ్ళు తిట్టిపోశారు, మాకు తెలిసిన వాళ్ళు రెడ్డి గారు అందరూ, నీ నోరే నోరయ్యా అన్నారు.
హ్మ్.
మరి వాస్తవం అదే జరగబోయేది. కాంగ్రెస్ రెండుగా చీలుస్తుంది, తన స్వార్థం కోసం దేశాన్ని నాశనం చేసేదానికే కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటున్నా, చీల్చేసింది.
హ్మ్.
పద్నాలుగులో తెలుగుదేశం అధికారంలోకి వస్తుందంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారికి చెప్పాను, లేడీ ఆఫీసరు, అఫ్కోర్స్ పేరు కూడా చెప్పేస్తాను, రత్నప్రభ గారు, డైరెక్ట్గా చెప్పాను ఆవిడకే.
హ్మ్. ఓకే.
అంతకుముందు ఆవిడకే చెప్పాను, రాజశేఖర రెడ్డి గారు సీఎం అవుతారు కానీ మూడు నెలల తర్వాత గండం ఉంది చచ్చిపోతారని.
హ్మ్. ఓకే.
చచ్చిపోతారని చెప్పలేదు కానీ గండం ఉంది, సస్టైన్ అవ్వడం కష్టం అని చెప్పాను, ఆవిడకే చెప్పాను అన్నమాట.
గండం అయితే ఉంది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పేర్లు బయట పెట్టడం నా అభిమతం కాదు, కానీ ఆవిడకే నాకున్న ఒక స్నేహపూరిత వాతావరణం వల్ల చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
ఎవరు ఎవరని కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఆవిడ పాపం ఆ రోజు ప్రయత్నం చేసింది, ఇది రాజశేఖర రెడ్డి గారిని కల్పించాలని, కలిపే అవకాశం రాలా.
ఓకే. హ్మ్.
తర్వాత ఏం జరిగిందనేది మనకు తెలుసు.
హ్మ్.
సో ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో నేను తెలుగుదేశం వస్తుందంటే ఆమె ఏమనింది నాతో, అరే మా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే మీరేంది ఇలా చెప్తున్నట్టు, లేదమ్మా రెండు వేల పంతొమ్మిదిలో అతనికి అవకాశం ఉంది.
హ్మ్.
సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెండు వేల పద్నాలుగులో ఉన్న టైము, రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న టైం వేరు, ఇరవై నాలుగులో ఉన్న టైం వేరు.
హ్మ్.
అవి కూడా అనలైజ్ చేసి ముందుగానే చెప్పాను నేను.
ఓకే.
అందుకనే ఇరవై ఒకటి నుంచి జగన్మోహన్ రెడ్డి గురించి కూడా కొన్ని వీడియోలు చేస్తూ వచ్చాను. జాగ్రత్త పడాలి, ఇదిగో ఈ విధంగా గురువు బలం లేదు, ఫ్యామిలీ దూరం అవుతుంది, కుటుంబ స్థానంలో శని, సోదర స్థానంలో శని ఆధిపత్యం వహిస్తున్నారు, మాతృస్థానాన్ని మీద ఆధిపత్యం పడుతుంది, కాబట్టి మాతృస్థానాన్ని శని చూస్తున్నాడు, తల్లి దూరం అవుతుందని చెప్పాను.
హ్మ్.
అందరూ తల్లి దూరం కాకపోయినా దూరం అయినట్టుగానే జరిగినాయి పరిణామాలు, చెల్లెలు దూరం అయిపోయింది. ఇట్లాంటివన్నీ ముందుగానే డ్యామేజ్ కంట్రోల్ చేసుకునే అవకాశాలకే నేను జ్యోతిష్యం చెప్తాను. అంతేగాని టీవీ ముందుకు వచ్చి వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ జీవితాలను వీధిలో పెట్టే ఉద్దేశం కాదు.
హ్మ్.
రేపు జరగబోయేదాన్ని ఇప్పుడు మనం అనలైజ్ చేసిన ప్రకారం వాళ్ళు జాగ్రత్త పడితే ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు.